హాయ్ అండి, ఎటువంటి మసాలాలు లేకుండానే సొరకాయ ఇగురు చాలా టేస్టీగా చేసుకోవచ్చు. లేతగా ఉన్న సొరకాయ పాలు పోసి చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇది ఎలా చేసుకోవాలో చూద్దాము. ఒక చట్టిలో మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, మినపప్పు, జీలకర్ర, కరివేపాకుతో తాలింపు వేసుకొని సన్నగా తరిగిన రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి వేసుకుని అవి వేగిన తర్వాత ఒక టమాటా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉప్పు పసుపు వేసుకుని కలుపుకోవాలి. టమాటా మగ్గిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న సొరకాయ ముక్కలు వేసుకోవాలి. నేను సగం సొరకాయ వేసానండి. ఈ సొరకాయ ముక్కల్ని బాగా కలిపిన తర్వాత మూత పెట్టి మగ్గబెట్టుకోవాలి ఒక రెండు నిమిషాలు. అప్పుడప్పుడు చూసుకుంటూ సొరకాయ ముక్క మగ్గిన తర్వాత ఒక స్పూను కారం కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక గ్లాస్ నీళ్లు కూడా పోసుకోవాలండి. ఒకసారి కలుపుకొని మూత పెట్టి నీరు మొత్తం ఎగిరే వరకు ఉడికించుకోవాలి. నేను మొత్తం లో ఫ్లేమ్లోనే చేస్తున్నానండి, అలానే చాలా టేస్టీగా ఉంటుంది. నీరు మొత్తం ఎగిరిన తర్వాత ఒక చిన్న గ్లాసుడు పాలు పోసుకోవాలి. పాలు మొత్తం ఎగిరే వరకు ఉంచుకొని కొత్తిమీర చల్లుకుంటే సొరకాయ కూర రెడీ అండి. ట్రై చేయండి. Thank you for watching.